Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం రెండో భాగాన్ని వినేద్దాం. ఆర్య అను బెంగళూరు వెళ్ళాలి అంటే ఫస్ట్ చిత్తూరు వెళ్ళి అక్కడి నుంచి బస్ ఎక్కి బెంగళూరు చేరుకోవాలి. ఆర్యకి బైక్ ఉంది, కానీ బెంగళూరులో పెట్టేసి వచ్చాడు. సో ఇప్పుడు బస్సు తప్ప వేరే సోర్స్ లేదు వాళ్ళిద్దరికీ. వీళ్ళు బయలుదేరాక దారిలో అను ఆర్యని శశి అక్కని రిసీవ్ చేసుకోమని ఎవరిని పంపావు అని అడుగుతుంది. అను, శశి అక్కని నేను బెంగళూరుకి తీసుకెళ్ళమనలేదు, హైదరాబాద్కి తీసుకెళ్ళమన్నాను అంటాడు. అను షాక్ అయి, హైదరాబాదా? ఎందుకు ఆర్య, అక్కడ ఎవరున్నారని పంపావు అని కోపంగా అడుగుతుంది. అను, నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా విను. శశి అక్కని ముంబై తీసుకెళ్ళి అమ్మడానికి కాదు, వాళ్ళు పెళ్లి నాటకం ఆడింది. పెళ్లి పేరుతో తనని తీసుకెళ్లి చంపేయడానికి ప్లాన్ చేశారు అంటాడు. వాట్? అక్కని చంపడం ఏంటి? దానికి అమ్మ నాన్న ఒప్పుకోవడం ఏంటి? ఏం జరుగుతుంది ఆర్య అని భయపడుతూ అడుగుతుంది. పొద్దున్నే నేను అక్క పెళ్ళి ఇంత హడావిడిగా ఎందుకు చేస్తున్నారని అడగడానికి అమ్మ వాళ్ళ గది దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికే వాళ్ళు శశి అక్కని చంపడం గురించి మాట్లాడుతున్నారు. అది విని ఏం చేయాలో తోచక అక్క రూమ్కి వెళ్ళి తన సర్టిఫికేట్స్, బట్టలు కొన్ని బ్యాగ్కి సర్ది నా కొలీగ్ది పక్క ఊరు, అతనికి కాల్ చేసి కారు కావాలని అడగంగానే వాళ్ళ పెదనాన్నకి కాల్ చేసి ఉన్న పలంగా కారుని పంపాడు. డ్రైవర్గా వెళ్ళింది కూడా వాళ్ళ పెదనాన్నే. అక్కని హైదరాబాద్లో దింపేసి వచ్చేస్తాడు. కానీ ఆర్య, మనతో తీసుకొచ్చుండొచ్చు కదా అక్కకి. అక్కకి అక్కడ ఎవరూ తెలియదు కదా. పైగా అక్కకి ఇల్లు, ఊరు, కాలేజీ తప్ప వేరే ఏమీ తెలీదు. తను ఎలా హైదరాబాద్లో సర్వైవ్ అవ్వగలుగుతుంది? మనతో తీసుకురాలే మనం. అమ్మ నాన్న కూడా అక్కని చంపే దాంట్లో భాగస్వాములు అయ్యారంటే మనతో వస్తే అక్క సేఫ్గా ఉండదు. అందుకనే నేను మనకి అక్కకి సంబంధం లేదు అనేలా తనని హైదరాబాద్ పంపాను అంటాడు. ఇప్పుడు మాత్రం అమ్మా నాన్న నమ్ముతారనుకున్నావా? నమ్మరు, మనల్ని ఫాలో కూడా చేస్తుండొచ్చు. అందుకే మనకి అక్కకి సంబంధం లేదు అనేలా నువ్వు నేను డైరెక్ట్గా మన పీజీస్ దగ్గరికి వెళ్ళి 2 డేస్ నార్మల్గా ఉందాం. తర్వాత వర్క్ పని మీద హైదరాబాద్ వెళ్తున్నట్టు వెళ్ళి అక్కని తీసుకొస్తాను. అక్క ఎక్కడికి వెళ్తుందో తెలుసా ఆర్య నీకు? తెలీదు. మరి అక్క ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు అని బాధగా అడుగుతుంది. నా గెస్ కరెక్ట్ అయితే అక్క హైదరాబాద్ వెళ్ళాక మనకి కాల్ చేస్తుంది. అందుకే మన ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లోనే పెట్టొచ్చాను అని చెప్తాడు. మన ఫోన్స్ తగలకపోతే అక్క ఇంకా భయపడుతుందేమో కదా ఆర్య, నాకు ఇదంతా ఏం అర్థం అవ్వట్లేదు అని బాధపడుతూ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. ఆర్య అను ఇద్దరు పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ పనులకి 2 మొబైల్స్ యూజ్ చేస్తారు. శశికి మొబైల్ లేదు. తను ఫోన్ వాడడానికి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఒప్పుకోరు. అండ్ శశికి వీళ్ళ పర్సనల్ నెంబర్స్ మాత్రమే తెలుసు.
ఆర్య అను చేతిని పట్టుకుని, తను మన అక్కరా, తన గురించి నేను ఆలోచించకుండా చేస్తానా చెప్పు. మనకి కాల్ చేసి తగలకపోతే టెన్షన్ పడుతుంది నిజమే, కానీ తర్వాత ఏదో ఒక హాస్టల్లో జాయిన్ అవుతుంది. అక్క మరీ అంత పిరికిది కాదు, ఊరు కొత్త కాబట్టి కొంచెం భయపడుతుంది, కానీ ధైర్యంగానే ఉంటుంది. అందుకే నేను 2 డేస్ పోయాక హైదరాబాద్ వెళ్ళి అక్క ఎక్కడున్నా వెతికి తీసుకుని వస్తాను, సరేనా అని చెప్తాడు. ఇంకా అను ఏం మాట్లాడకుండా ఆర్య వెళ్లే వరకు శశి అక్కని జాగ్రత్తగా కాపాడు దేవుడా అని మనసులోనే ఆ ఏడుకొండల వారిని కోరుకుంటుంది. ఇంతలో చిత్తూరు రావడంతో దిగి బెంగళూరు బస్ రెడీగా ఉండడంతో ఎక్కేసి ఈవినింగ్ అంతా ఎవరి పీజీకి వాళ్ళు చేరుకుంటారు. వీళ్ళు బెంగళూరు చేరిన 2 అవర్స్కి శశిని ట్యాంక్ బండ్ దగ్గర దింపినట్టు ఆ డ్రైవర్ అంకుల్ ఆర్య కొలిక్కి కాల్ చేసి చెప్పి అతను తిరిగి తన ఊరికి స్టార్ట్ అవుతాడు. అదే విషయం ఆర్యకి కాల్ చేసి చెప్తాడు తన కొలీగ్. దానితో ఆర్య కొంచెం రిలాక్స్ అయి అనుకి మెసేజ్ చేసి, అక్క 2 డేస్ జాగ్రత్తగా ఉండు, నేను వచ్చేస్తాను అని మనసులో అనుకుని తన వర్క్లో తాను పడిపోతాడు. హైదరాబాద్లో అభి కార్లో శశిని తన ఇంటికి తీసుకుని వెళ్తూ మధ్యలో షాపింగ్ మాల్ దగ్గర ఆపి, శశి నాతో పాటురా, నీకు బట్టలు తీసుకుందాం అని చెప్తాడు. అయ్యో నా బ్యాగ్ ఆ ఆటోలోనే ఉందండి, అందులో నా బట్టలు నా సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి, నన్ను వెనక్కి తీసుకెళ్తారా, నేను ఆ బ్యాగ్ తెచ్చుకుంటాను అంటుంది. ఆ బ్యాగు రేపొద్దుని కల్లా నీ దగ్గర ఉంటుంది, అప్పటి వరకు నువ్వు ఇలానే ఉండలేవు, సో నాతో వచ్చి షాపింగ్ చేయి అని సౌమ్యంగా చెప్తాడు. నా దగ్గర డబ్బులు ఇప్పుడు లేవండి అని ఇబ్బందిగా చెప్తుంది. నేను నిన్ను ఇప్పుడు డబ్బులు అడిగానా అని కోపంగా అంటాడు అభి. శశి భయపడుతూ అది కాదండి అని చెప్పేలోపే అభి కార్ దిగి శశి చేయి పట్టుకుని దింపి లిఫ్ట్ వైపు తీసుకెళ్తాడు. కాదు కాదు లాక్కుని వెళ్తాడు. లేడీస్ ఫ్లోర్కి తీసుకెళ్లి సేల్స్ విమెన్ని పిలిచి తనకి నచ్చినవి చూపించండి, కాస్ట్ గురించి పట్టించుకోవద్దని చెప్పి ఒక చైర్లో సెటిల్ అవుతాడు. శశి ఇంకేం మాట్లాడలేక ఆ అమ్మాయి వెంట వెళ్ళి కొంచెం తక్కువ కాస్ట్లో చుడిదార్స్ 2 తీసుకుని అభి దగ్గరకు వచ్చి సైలెంట్గా నిల్చునుంటుంది. అప్పటి వరకు శశినే చూస్తున్న అభి తను వచ్చేసరికి లేచి శశి చేయి పట్టుకుని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అక్కడ చైర్లో కూర్చోబెట్టి వెళ్తాడు. కాసేపటికి తిరిగి వచ్చి బిల్లింగ్ చేయించుకుని బ్యాగ్స్ని అక్కడ సేల్స్ మెన్ని తీసుకురమ్మని చెప్పి శశితో పాటు పార్కింగ్ ఏరియాకి వెళ్తాడు. అన్ని షాపింగ్ బ్యాగ్స్ ఎవరికో తెలియక సైలెంట్గా అభిని ఫాలో అవి కారులో కూర్చుంటుంది శశి. ఇంకో గంటకి ప్యాలెస్ లాంటి ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చేసరికి శశి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంటుంది. హౌస్ మొత్తం రాత్రిపూట కూడా ఇంటి చుట్టూ ఉండే లైట్స్తో దేదీప్యమానంగా పట్ట పగలులాగా అనిపిస్తుంది. కార్ని నేరుగా గరాజ్లో పార్క్ చేసి శశిని ఇంట్లోకి తీసుకెళ్తాడు. అభి వచ్చే వరకు హాల్లోనే వెయిట్ చేసే యశోదమ్మ గారు అభితో పాటు శశి కూడా వచ్చేసరికి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
అభి యశోదమ్మ దగ్గరికి శశిని తీసుకుని వచ్చి తన గురించి చెప్పి గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళమంటాడు. సర్వెంట్స్ని పిలిచి కార్లో షాపింగ్ బ్యాగ్స్ ఉన్నాయి తీసుకొచ్చి ఈ మేడం ఉండే రూమ్లో పెట్టండి అని చెప్పి శశి వైపుకు తిరిగి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం అని చెప్పి తను కూడా ఫ్రెష్ అవడానికి తన రూమ్కి వెళ్తాడు. యశోదమ్మ శశిని తీసుకుని గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళి వెళ్ళి స్నానం చేసిరామ్మా, ఈలోపు బట్టలు తీసి పెడతాను అని చెప్తారు. మీకెందుకమ్మా శ్రమ, నేను ఫ్రెష్ అయ్యేసి వస్తాను, మీరు వెళ్ళండి అంటుంది ఆవిడ ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి. ఇందులో శ్రమ ఏముందమ్మా, నువ్వు వెళ్ళు ఫ్రెష్ అవ్వు అని తనని పంపి సర్వెంట్స్ తెచ్చిన బ్యాగ్స్ అన్నీ ఓపెన్ చేసి ఒక డ్రెస్ బయట పెట్టి మిగిలినవి నీట్గా వార్డ్రోబ్లో సర్దుతుంది. ఈలోపు శశి కూడా ఫ్రెష్ అయి యశోదమ్మ ఇచ్చిన డ్రెస్ చూసి ఇదెక్కడిదమ్మా అని అడుగుతుంది. మీరు తెచ్చిన బ్యాగ్స్లోనే ఉందమ్మా అని చెప్పేసరికి, అంటే ఆ తెచ్చిన బ్యాగ్స్ అన్నీ కూడా నా కోసమేనా, ఇప్పుడు వీటన్నిటికీ నేను డబ్బులు ఎలా కట్టాలి అని ఆలోచిస్తూ రెడీ అవుతుంది. వీళ్ళు వచ్చేటప్పటికే అభి అక్కడ కూర్చొని వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. యశోదమ్మతో పాటు వస్తున్న శశిని అభి చూస్తూ ఉండిపోతాడు. 5.6 హైట్తో కలువ రేకుల్లాంటి కళ్ళు, కోటేరు ముక్కు, నుదుటిన రెడ్ స్టిక్కర్, పింక్ కలర్ మెరుస్తున్న పెదవులు, వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అనార్కలి డ్రెస్లో చేతులకి మట్టి గాజులు, నడుము కిందికి దాటిన కురులను అల్లి అచ్చ తెలుగు అమ్మాయిలా నడుచుకుంటూ వస్తుంటే అభికి ఒక అద్భుతంలా అనిపించి అలానే చూస్తూ ఉంటాడు. యశోదమ్మ వచ్చి పిలిచేసరికి అలానే చూస్తున్న అభి వెంటనే తేరుకుని చూపు శశి మీద నుంచి తప్పించి చిరునవ్వుతో తలదించుకుంటాడు. మౌనంగా డిన్నర్ ముగించి యశోదమ్మతో ఈరోజు శశి గదిలోనే పడుకోమని చెప్పి తన రూమ్కి వెళ్ళి శశి గురించి ఆలోచిస్తూ పడుకుండిపోతాడు. శశి మార్నింగ్ నుంచి జరిగినవన్నీ తలుచుకుని ఆలోచిస్తూ అలాగే నిద్రాదేవి ఒడిలోకి జారిపోతుంది. శశికి మార్నింగ్ 5కంతా లేచే అలవాటు ఉండడం వల్ల యథావిధిగా మెలకువ వస్తుంది. లేచి కూర్చుని తనెక్కడ ఉందో గుర్తుకు వచ్చి పక్కన యశోదమ్మ లేకపోవడంతో ఫ్రెష్ అయి రూమ్ బయటకు వస్తుంది. అక్కడ అప్పటికే నిద్రలేచిన సర్వెంట్స్ వర్క్ చేస్తుంటే వాళ్ళని అడిగి యశోదమ్మ దగ్గరికి వెళ్తుంది. ఆమె గార్డెన్లో పూలు కోస్తుంటే వెళ్ళి పలకరించి తను కూడా కోసి బయటే ఉన్న రాధాకృష్ణుల విగ్రహానికి అలంకరించి పూజ గదికి వెళ్ళి పూజ చేసి హారతి తీసుకుని బయటకు వచ్చేసరికి జిమ్ చేసి వచ్చిన అభి జ్యూస్ తాగుతూ తన్నే చూస్తూ ఉంటాడు. అభిని చూసిన శశి తన దగ్గరికి వెళ్ళి విష్ చేసి, మీ ఫోన్ ఇస్తారా అండి, మా తమ్ముడికి కాల్ చేయాలి అంటుంది. నా పేరు అభిమన్యు, అభి అని పిలు సరేనా అని సన్నని నవ్వుతో చెప్తాడు. అలాగేనండి అంటుంటే అభి చురుగ్గా ఒక చూపు చూసేసరికి అభి గారు అని కంగారుగా అంటుంది. పాస్వర్డ్ ఓపెన్ చేసి మొబైల్ శశికి ఇస్తాడు. శశి, ఆర్యన్, అనన్య ఇద్దరికీ ట్రై చేసి ఇద్దరివి స్విచ్ ఆఫ్ వస్తుండేసరికి బాధగా మొబైల్ తిరిగి అభికి ఇచ్చేస్తుంది. ఏమైంది శశి?
మా తమ్ముడు చెల్లి ఇద్దరికీ చేశాను, ఇద్దరివి స్విచ్ ఆఫ్ అనే వస్తున్నాయి అని కన్నీళ్ళతో బాధగా చెప్తుంది. అభి శశి చేతి మీద చెయ్యి వేసి పట్టుకుని వాళ్ళవి ఇంకేమైనా నెంబర్స్ ఉన్నాయా అని అడుగుతాడు. నాకు తెలిసింది ఈ 2 నెంబర్లే అని చెప్తుంది. నీ ఫోన్ నీ బ్యాగ్లో ఉందా? నాకు ఫోన్ లేదండి. What, mobile use చేయవా నువ్వు? అలవాటు లేదండి, ఎవరికన్నా చెయ్యాలంటే ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది అని చెప్తుంది. అభికి ఎన్నో అనుమానాలు వస్తుంటే అవన్నీ అడిగి తనని ఇబ్బంది పెట్టలేక సైలెంట్గా ఉంటాడు. అభి గారు నా బ్యాగ్ తెప్పిస్తానన్నారు కదా, ఎప్పుడు తెస్తారండి అని అడుగుతుంది. ఇంకో 1 అవర్లో నీ బ్యాగ్ని నా ఫ్రెండ్ తీసుకుని వస్తాడు అని, నేను వెళ్ళేసి ఫ్రెష్ అయి వస్తాను అంటాడు. నేను రెడీ అయి వచ్చాక మీ తమ్ముడు చెల్లి డీటెయిల్స్ ఇస్తే నేను ఎంక్వైరీ చేస్తాను వాళ్ళ గురించి అని చెప్పి తన గదికి వెళ్తాడు. శశి యశోదమ్మ కిచెన్లో ఉండేసరికి తను కూడా అక్కడికి వెళ్ళిపోతుంది. అభి రెడీ అయి కిందికి వచ్చేసరికి యశోదమ్మ శశి ఇద్దరు ఎన్నాళ్ళ నుంచో పరిచయం ఉన్నట్టు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అభి రావడం చూసిన శశి మూగనోమును ఆశ్రయిస్తే యశోదమ్మ డైనింగ్ రూమ్కి వెళ్తుంది టిఫిన్స్ అన్ని టేబుల్ మీద సర్దడానికి. శశి బ్రేక్ఫాస్ట్ చేద్దామా అనేసరికి తను తలూపుతూ అభితో పాటు డైనింగ్ రూమ్కి వెళ్తుంది. అభి ఎప్పట్లానే బ్రెడ్ టోస్ట్ కోసం చూస్తూ ఉంటే యశోదమ్మ, అభి బాబు ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పూరి ఆలూ కర్రీ చేసింది శశి అని చెప్తుంది. అభి సరే అని వడ్డించమంటాడు. యశోదమ్మ అభికి శశికి వడ్డించి అక్కడే నించునుంటే మాకు కావాల్సింది మేము వడ్డించుకుంటాం, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని చెప్తాడు అభి. ఇంతలో అభి ఒరే అభి అని అరుస్తూ గౌతమ్ ఎంట్రీ ఇచ్చి అభి పక్కన శశిని చూసి, ఈ అమ్మాయి నేనా నువ్వు చెప్పిన అమ్మాయి అని అడుగుతాడు. హా తనే, పేరు శశిరేఖ అని చెప్పి శశి తను నా అత్త కొడుకు అండ్ నా బెస్టీ గౌతమ్ అని ఒకరికొకరు పరిచయం చేస్తాడు. గౌతమ్ శశికి ఒక స్మైల్ ఇచ్చి, నీ బ్యాగ్ని కష్టపడి మోసుకొచ్చానమ్మా, ఇంకా నీ బ్యాగ్కి నాకు సంబంధం లేదు అని చెప్తాడు. శశి బ్యాగ్ అని లేస్తూ ఉంటే అభి చేయి పట్టి ఆపి, రే బ్యాగ్ అక్కడ పెట్టి వచ్చి తిను, ఆఫీస్కి వెళ్దాం అంటాడు. గౌతమ్ బ్యాగ్ పక్కన పెట్టేసి టిఫిన్ తింటూ అభిని శశిని గమనిస్తూ ఉంటాడు. ముగ్గురిది బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాక అభి గౌతమ్ హాల్లో ఆసీనులైతే శశి బ్యాగ్ తీసుకుని తనకి ఇచ్చిన రూమ్కి వెళ్ళి అందులో డబ్బులు తీసుకుని బ్యాగ్ అక్కడే పెట్టి అభి వాళ్ళ దగ్గరకు వస్తుంది. అప్పటి వరకు నిన్న జరిగిన దాని గురించి మాట్లాడుతున్న వాళ్ళు శశి రావడంతో సైలెంట్ అవుతారు. శశి నేరుగా అభి దగ్గరకు వచ్చి డబ్బులు తన ముందు పెట్టి, నా దగ్గర ప్రస్తుతానికి ఈ 5,000 ఉన్నాయి, ఇవి తీసుకోండి, మిగిలినవి మా తమ్ముడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాక పంపుతా అంటుంది. అభి ఆ డబ్బులు తిరిగి శశికే ఇచ్చి, నిన్ను నా బాధ్యతగా తీసుకొచ్చాను, అందుకే బట్టలు కొనింది, అంతేకాని నువ్వు ఇప్పుడిచ్చే డబ్బుల కోసం కాదు అని సౌమ్యంగా చెప్తాడు. గౌతమ్ అయితే కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయి ఉంటాడు. అభి శశిని కూర్చోమని చెప్పి గౌతమ్ వైపుకు తిరిగి, ఒక్కటి పీకే వరకు ఈ లోకంలోకి రాడు.
ఏంట్రా ఎన్నిసార్లు పిలవాలి నిన్ను అని అభి కోపంగా అనేసరికి, బావా నన్ను గెలవా, ఇందాక నేను చూసింది నిజమో కాదో తెలియట్లేదురా అని ఏడు మొహం పెట్టి అడుగుతాడు. అభి సీరియస్గా ఒక లుక్ ఇచ్చేసరికి నిజమే అయ్యుంటుందిలే అని వెర్రి నవ్వు ఒకటి నవ్వుతాడు. అభి శశి వైపుకు తిరిగి, నీ పూర్తి డీటెయిల్స్ కావాలి, చెప్తావా శశి? అది నీకు ఇబ్బంది లేకపోతేనే అని అడుగుతాడు. శశి కాసేపు సైలెంట్ అయి చెప్పడానికే నిర్ణయించుకుంటుంది. మాది చిత్తూరు దగ్గర రామాపురం. తమ్ముడు, చెల్లి, నేను, అమ్మ, నాన్న, మేము ఐదుగురమే ఉండేది ఇంట్లో. మా అమ్మ నాన్నది లవ్ మ్యారేజ్ అయ్యేసరికి 2 సైడ్స్ పెద్దవాళ్ళు ఒప్పుకోలేదట. దాంతో అమ్మా నాన్న అందరికీ దూరంగా రామాపురంలో సెటిల్ అయ్యారట. నేను అంటే ఫస్ట్ నుంచి అమ్మ వాళ్ళకి ఇష్టం లేదు. దగ్గరలోని ఊర్లో తమ్ముడు చెల్లెల్ని ప్రైవేట్ కాన్వెంట్కి పంపి నన్ను మాత్రం గవర్నమెంట్ స్కూల్కి పంపేవాళ్ళు. అలా నా చదువు మొత్తం సర్కారీ స్కూల్లో గడిచిపోయింది. ఇంటర్ అయ్యాక నన్ను కాలేజీకి వద్దని చెప్తే తమ్ముడు చెల్లి ఇద్దరూ గొడవపడి మరీ నన్ను కాలేజీలో జాయిన్ చేశారు. నా ప్రతి అడుగులో ఆర్య, అను ఇద్దరు తోడున్నారు. నేను నా డిగ్రీ కంప్లీట్ చేశాక ఇంకా పై చదువులకి కాలేజీకి పంపము అంటే వీళ్ళిద్దరే ప్రైవేటుగా మనీ కట్టి ఎంబీఏ చదివేలా చేశారు. అంటే చిన్నప్పటి నుంచి నిన్ను మీ అమ్మా నాన్న వేరుగా చూసారా అని అడుగుతాడు అభి. అవును, కానీ ఎందుకు అలా చూసారో చూస్తున్నారో నాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు అని బాధగా అంటుంది శశి. మరి పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు? నేను ఒప్పుకోలేదు, బ్లాక్మెయిల్ చేసి ఒప్పించారు. వాట్, బ్లాక్మెయిలా? హా, నేను ఒప్పుకోకపోయేసరికి నువ్వు పెళ్లి చేసుకుంటే ఈ ఇంటితో నీకు సంబంధం ఉంటుంది, లేదంటే మేమంతా చచ్చామనుకుని ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు అరగంటే టైం ఇస్తున్నానని చెప్పి వెళ్ళిపోయింది. నాకేం చేయాలో అర్థం కాక పెళ్ళికి ఒప్పుకున్నాను అని తలదించుకుని చెప్తుంది. అభి గౌతమ్ ఒకరి మొగాలొకరు చూసుకుని అభి శశితో, మీ తమ్ముడు చెల్లి పేర్లేంటి, వాళ్ళు ఎక్కడ వర్క్ చేస్తారో తెలుసా నీకు అని అడుగుతాడు. ఆర్యన్, అనన్య ఇద్దరు బెంగళూరులో జాబ్ చేస్తారు, ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనే అని చెప్తుంది. ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారో తెలుసా? తెలియదండి అని చెప్తుంది. మీ ఊరు దాటి నువ్వు ఎక్కడికి వెళ్ళలేదా అనుమానంగా అడుగుతాడు గౌతమ్. లేదండి, కాలేజు ఇల్లు తప్పితే ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్తుంది. గౌతమ్ శశి వైపుకు తిరిగి, అండి అనే రెస్పెక్ట్ నాకొద్దు కానీ అన్నా అని పిలువు, చెల్లెమ్మ అని నవ్వుతూ చెప్తాడు. శశి నవ్వుతూ సరే అని తలూపి, మా తమ్ముడి దగ్గరికి తీసుకెళ్తారా నన్ను అని అభిని అడుగుతుంది. 2 డేస్ అన్నా పడుతుంది శశి నిన్ను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలంటే. వాళ్ళ పేర్లు బట్టి నేను వాళ్ళు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారో ఎక్కడుంటున్నారో తెలుసుకుని నిన్ను తీసుకెళ్తాను అని అనునయంగా చెప్తాడు. శశి మౌనంగా ఉండేసరికి, అవును నువ్వు డిగ్రీ చేశానన్నావు కదా, ఏ గ్రూప్ తీసుకున్నావు అని అడుగుతాడు. బీకామ్ కంప్యూటర్ సైన్స్ తీసుకున్నాను అని చెప్తుంది. నీకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉందా?
నాకు చాలా ఇష్టం జాబ్ చేయడం అంటే, కానీ అమ్మా నాన్నకి ఇష్టం లేక ఆగిపోయాను. మీరు నాకు జాబ్ చూస్తారా ఇక్కడ అని మొహమాటంగా అడుగుతుంది. నువ్వు మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి అన్నావు కదా, మరి జాబ్ ఎవరు చేస్తారు అని నవ్వుతూ అడుగుతాడు అభి. వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి కదా, పైగా నేను వెళ్ళాల్సింది బెంగళూరు అయితే వచ్చింది హైదరాబాద్. వాళ్ళు నా కోసం వెతుకుతూ టెన్షన్ పడుతుంటారు. నేను బాగున్నానని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, అందుకని తీసుకెళ్ళమన్నాను అంటుంది. మా ఆఫీస్లో వేకెన్సీ ఉంది, రెడీ అయ్యిరా కలిసి వెళ్దాం అని చెప్తాడు. శశి సరే అని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్తుంది. అభి, నాకు తను చెప్పిన దాంట్లో చాలా డౌట్స్ ఉన్నాయిరా. నాకు కూడా గౌ, తనకే తెలియకుండా తన లైఫ్లో ఏదో జరిగింది, అదేంటో తెలుసుకునే వరకు తను ఇక్కడే ఉంటుంది అంటాడు. గౌతమ్ ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు ఒక అమ్మాయి మీద ఇంత కేరింగ్ చూపిస్తున్నావా? నేను నిన్న తనని ఫస్ట్ టైం చూసినప్పటి నుండి తను అంజలి అత్త కూతురేమో అని డౌట్గా ఉందిరా నాకు. అంజలి పిన్ని కూతురా? కానీ ఎలా అభి, వాళ్ళ యాక్సిడెంట్లో చనిపోయారు కదా. అదే అర్థం అవ్వట్లేదు. నిన్న అమ్ము అనే డౌట్ ఉంది, బట్ ఈరోజు కన్ఫర్మ్ అయింది. తన ఖచ్చితంగా అంజలి అత్త కూతురు అమ్మునే. అంత పక్కగా ఎలా చెప్తున్నావు అభి? ఒక్కసారి తన దూరం అయిందని చిన్నప్పటి నుంచి అందరికీ దూరంగా ఉంటున్నావు. ఇప్పుడు ఈ శశియే అమ్ము అయ్యుండకపోతే నువ్వు భరించగలవా అభి అని బాధగా అడుగుతాడు. తను అమ్ము అయినా కాకపోయినా నేను శశి చెయ్యి వదలను, కానీ తన గురించి మాత్రం మొత్తం తెలుసుకుంటాను అని అభి చెప్తాడు. ఇంతలో శశి రెడీ అయి వచ్చేసరికి అభి తన చెయ్యి అందుకుని యశోదమ్మకి శశిని ఆఫీస్కి తీసుకెళ్తున్నానని చెప్పి గౌకి ల్యాప్టాప్ అలాగే ఫైల్స్ తీసుకురమ్మని తను మాత్రం కార్ కీస్ తీసుకుని బయలుదేరుతాడు. వెనకే గౌతమ్ తిట్టుకుంటూ తన చెప్పినవి తీసుకుని తన కారులో ఆఫీస్కి చేరుకుంటాడు. Back to Ramapuram. Arya Anu వెళ్ళిపోయాక శ్యామల కంగారుగా, అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళుంటుంది ధను అని అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా వదిలేది లేదు. ఇన్ని సంవత్సరాలు దాన్ని బయట ప్రపంచం తెలియకుండా పెంచింది ఊరికే వదిలేయడానికి కాదు అని కోపంగా అంటాడు. నేను అప్పటికీ చెప్తున్నాను, పెళ్ళి వద్దు ఏమి వద్దు అని, విన్నావా నువ్వు? ఇప్పుడు చూడు, అది పారిపోయింది మన దగ్గర నుంచి. నాకు తెలిసి నీ కూతురు కొడుకే దాన్ని తప్పించుంటారు, లేదంటే వాళ్ళు ఇంత తొందరగా బెంగళూరు వెళ్ళరు అని ఒక అతనికి కాల్ చేసి ఆర్య అనుని ఫాలో అవ్వమని శశి ఫోటో పంపించి తను వాళ్ళతో కనిపిస్తే కిడ్నాప్ చేసి తీసుకురమ్మని చెప్పి పెట్టేస్తాడు. ఇన్ని సంవత్సరాల మన కల కలగానే మిగిలిపోతుందేమో ధను అని బాధగా అంటుంది. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, ముందు మనం చెన్నై వెళ్ళాలి, ఆ ఏర్పాట్లు చూడు అని ఎవరికో కాల్స్ చేసి మాట్లాడుతుంటాడు ధనుంజయ్. అవతలి వ్యక్తికి విషయం చెప్పి అతను చెప్పింది విని వీళ్ళు చెన్నై వస్తున్నట్టు చెప్పి కాల్ కట్ చేసి రిలాక్స్ అవుతాడు.
హైదరాబాద్లో ఆఫీస్ సెల్లార్లో కార్ పార్క్ చేసి శశిని తీసుకుని తన ఛాంబర్కి వెళ్తాడు అభి. ఆ వెనకే గౌతమ్ ల్యాప్టాప్ ఇంకా ఫైల్స్ పట్టుకుని వెళ్తాడు. ఎప్పుడూ సీరియస్గా ఉండి ఒక్క అమ్మాయి వైపు కూడా చూడని బాస్ ఈరోజు ఒక అమ్మాయి వెంట పెట్టుకుని స్మైలీ ఫేస్తో వెళ్తుంటే అక్కడ పనిచేసే లేడీ స్టాఫ్ అంతా గుడ్లప్పగించి చూస్తుంటారు. చైర్మన్ అభిమన్యు అన్న నేమ్ బోర్డ్ టేబుల్ మీద చూసిన శశి షాక్ అయి, మీరు ఈ కంపెనీ చైర్మనా అని అడుగుతుంది. చైర్మన్గా వాళ్ళ తాత పేరు పెడతాడు, బట్ కంపెనీ స్టార్ట్ చేసింది మాత్రం అభినే, నేను కాదు, మా తాత. ఆయన పేరు అభిమన్యు రెడ్డి, ఆయన పేరే నాకు పెట్టారు, ఇంకా నేను ఇక్కడ సీఈఓని అని చెప్తాడు. శశి తన సర్టిఫికేట్స్ అభి ముందు పెడుతుంది చూడమని. అన్నిట్లోనూ 90% అబోవ్ పర్సంటేజ్ చూసి అభి మొహం మీద స్మైల్ వచ్చి చేరుతుంది. గౌతమ్ వచ్చినప్పటి నుండి అభినే గమనిస్తూ, ఎందుకు బావా స్మైల్ ఇస్తున్నావు అని అడుగుతాడు. శశి సర్టిఫికేట్స్ గౌతమ్కిచ్చి చూడమని చెప్పి మేనేజర్కి కాల్ చేసి పిఏ పోస్ట్ కోసం ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయమని చెప్పా కదా, ఇప్పుడు అవసరం లేదు, క్యాన్సిల్ చేసి నేను పంపే ప్రొఫైల్ తీసుకుని జాయినింగ్ లెటర్ ప్రిపేర్ చేసుకురండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.